రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్ విసిరారు. ఫార్ములా ఈ కేసుపై సీఎం రేవంత్కు కేటీఆర్ ఛాలెంజ్ చేశారు. నాపై రేవంత్పై ఏసీబీ కేసులున్నాయని, తాను లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధం, రేవంత్ సిద్ధమా అంటూ నిలదీశారు. ఎవరు నిజాయితీపరుడో ఎవరు దొంగో ప్రజలు చూస్తారన్నారు. దమ్ముంటే రేవంత్ సవాల్ స్వీకరించాలని ఛాలెంజ్ చేశారు.
కాంగ్రెస్ నహీ తో ముసల్మాన్ నహీ, నేను విన్నాను. ఈ భ్రమలకెళ్లి ముఖ్యమంత్రి గారు ఎంత తొందరగా బయటకు వస్తే, ఆయన అజ్ఞానాన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది. బీజేపీ లేకపోయినా హిందువులు ఉంటారు, కాంగ్రెస్ లేకపోయినా ముస్లింలు ఉంటారు, ఎవరు లేకపోయినా అందరూ ఉంటారు, భారతదేశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఒకటి వాస్తవం, ఇవాళ ఇట్లాంటి అడ్డగోలు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రికి ఒక మతాన్ని అవమానించినట్టుగా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ముస్లిం లేకపోవడం ఏందండి? అంటే కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు ముస్లిం లేరా? కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయింది, మొత్తం చచ్చిపోయినాక కూడా ముస్లింలు ఉండరా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? కనీసం మెడకాయ మీద తలకాయ నోడైతే కూడా మాట్లాడట్లా. ఇంతకంటే దృఢమైన బలం చోటేబాయ్ బడేబాయ్ బంధం ఎంత దృఢంగా ఉందంటే, చోటేబాయ్ బొమ్మర్దికి 1150 కోట్ల కాంట్రాక్టు బడేబాయ్ ఇస్తాడు, బడేబాయ్ ఎంపీకేమో చోటేబాయ్ 1350 కోట్ల కాంట్రాక్ట్ ఇస్తాడు. చోటేబాయ్ మంత్రివర్గంలోని మంత్రి మీద ఈడీ రైడ్ అవుతుంది సంవత్సరం కింద. మరి బడేబాయ్ ఇప్పటి వరకు కేసు పెడతలేడు, సంవత్సరం తర్వాత కూడా కనీసం ప్రెస్లకెళ్ళి బయటికి చెప్తలేడు. చోటేబాయ్ ఏం చేసిండు, బడేబాయ్ ఇషారా మీదకెళ్ళి సిబిఐ కప్పచెప్పిండు కాళేశ్వరం. సిబిఐని రాహుల్ గాంధీ ఏమో బూతులు తిడతాడు, మరి రేవంత్ రెడ్డి ఏమో సిబిఐ కప్పచెప్తున్నాడు. ఇంతకంటే చోటేబాయ్ బడేబాయ్ బంధానికి నిదర్శనం ఏం కావాలి మీకు? ఇక్కడ నడుస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, यहाँ जो चल रहा जॉइंट वेंचर गवर्नमेंट चल रहा, कांग्रेस बीजेपी का जॉइंट वेंचर गवर्नमेंट यहाँ पे चल रहा है। अब रेवंत रेड्डी के साले साहब को अमृत स्कीम में टेंडर मिलता 1100 करोड़ का, और यहाँ पे बीजेपी एमपी साहब को 1350 करोड़ का काम रेवंत रेड्डी साहब देते। तो छोटे भाई बड़े भाई का जो बंधन है, जो अजब प्रेम की गजब कहानी है, ये शायद ही हिंदुस्तान में कहीं और आपको देखने को नहीं मिलेगा। एक जबरदस्त फेविकॉल बॉन्ड जो है आज अगर किसी के बीच में है तो छोटे भाई बड़े भाई के बीच में है। और छोटे भाई जाके कब बड़े भाई के पार्टी में मिलेंगे आप लिख लो, 1-1.5 साल के अंदर वो भी हो जाता, दोनों एक हो जाते, आप बेफिक्र रहो। ప్రాసిక్యూషన్ అనుమతించుడు అంటే ఏంది? నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి అసలు? దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసినో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు మొగను అయితే, మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మొగను అయితే మొగ పుట్టుక ఉడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నాం. స్వచ్ఛ హైదరాబాద్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆనాడు వేల సంఖ్యలో స్వచ్ఛ ఆటోలు ప్రవేశపెట్టిన విషయం నీకు తెలియదా? నీ ప్రభుత్వం వచ్చినాక ఈ 2 ఏళ్లలో ఒక్కటంటే ఒకటి కొత్త ఆటో కనీసం ప్రవేశపెట్టినవా చెప్పగలుగుతావా? kcr గారి ప్రభుత్వంలో ఆనాడు 3000 మెట్రిక్ టన్నులు పర్ డే చెత్త సేకరణ చేస్తే మేము వచ్చినాడు తర్వాత మేము పెంచిన ఈ ఎఫిషియెంట్ కార్యక్రమం వల్ల అది 7,500 మెట్రిక్ టన్నుల సామర్థ్యానికి పెరిగింది. ప్రతిరోజు చెత్త కలెక్షన్ 3000 నుంచి 7,500 టన్నులకు పెంచింది kcr ప్రభుత్వమా కాదా? అసలు నీ ప్రభుత్వం వచ్చినాక నువ్వు శానిటేషన్ మీద చేసింది ఏంది చెప్పే సత్తా నీకుందా అని అడుగుతా ఉన్నా. 10 ఏళ్లలో kcr గారి ప్రభుత్వం 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది హైదరాబాద్ లో. ఒక్క హైదరాబాద్ లో 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మేము 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే నువ్వు కనీసం ఒక్క ఇల్లు కట్టినావా 2 ఏళ్లలో హైదరాబాద్ లో? దమ్ముందా సమాధానం చెప్తావా, చర్చకు వస్తావా అని నేను అడుగుతా ఉన్నా. ఒక ఇల్లు కట్టలేదు కదా, ఇంకా వేల ఇండ్లు కూలగొట్టిన దౌర్భాగ్యపు చరిత్ర నీది కాదా, నీ ప్రభుత్వానికి కాదా? ఇందిరమ్మ రాజ్యం పేరిట ఇండ్లు కూలగొట్టిందే తప్ప ఒక్క ఇల్లు కట్టినవా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్కొక్క లేక్ వ్యూ అపార్ట్మెంట్ ఇవ్వాలని నేను చెప్తున్నది, ప్రైవేట్ వాడు కడితే అదే అపార్ట్మెంట్ ఒక్కొక్కటి 560 స్క్వేర్ ఫీట్లు. ఇది ప్రైవేట్ వాడు కడితే ₹1 కోటి. ఇవాళ మీరు రహమత్ నగర్ లో నీ అపార్ట్మెంట్ విలువ కూడా ప్రభుత్వానికైన ఖర్చు మాత్రమే పెట్టినాను. అక్కడ 324 కోట్లు ప్రభుత్వానికైన ఖర్చు. హైదరాబాద్ మెట్రోను పూర్తి చేసింది మా ప్రభుత్వం. 2017లోనే మొదటి దశ ఇనాగరేట్ చేసి 2021లో రెండో దశ ఇనాగరేట్ చేసి మొత్తం 70 కిలోమీటర్లకి మెట్రోను తీసుకొని పోయింది మా ప్రభుత్వం, kcr గారి ప్రభుత్వం. కానీ నువ్వేం చేసినావు? ఆ మెట్రో సిఎఫ్ఓని బెదిరించి, ఎల్ఎన్టీ సిఎఫ్ఓని బెదిరించి జైల్లో పెడతా అంటే ఇవాళ ఎల్ఎన్టీ వాళ్ళు పారిపోయే పరిస్థితి వచ్చింది. మెట్రో వదిలిపెట్టింది వాస్తవం కాదా? చర్చకు వస్తావా ఈ విషయంలో అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఒకనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పవర్ హాలిడేలు పారిశ్రామికవేత్తలకు.
బీఆర్ఎస్ బీజేపీపై cmrevanth reddy తీవ్ర విమర్శలు చేశారు. కాళేశ్వరంలో kcr కుటుంబం అవినీతి చేసిందని, 1,00,000 కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. అసెంబ్లీలో తీర్మానం చేసినా కేంద్రంలో ఉన్న బీజేపీ పట్టించుకోవడం లేదన్నారు. ఈ ఎన్నికలు సెంటిమెంటా డెవలప్మెంటా ఆలోచించుకోవాలన్నారు. సవాలు విసరడం, పారిపోవడం కేటీఆర్కు అలవాటేనన్నారు. కిషన్ రెడ్డికి సవాలు విసిరితే మాట్లాడడం లేదని, కాళేశ్వరంపై సీబీఐ విచారణ అడిగితే ఎందుకు చేయలేదన్నారు cmrevanth reddy.
kcr చర్చలకు సవాల్ అంటున్నాడు. సవాలు ఇసరడం, పారిపోవడం నీ జాతిలోనే ఉంది. గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల స్థూపం దగ్గర 6 గంటలు వెయిట్ చేసినాం, రాలేదు. అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు. మొన్నటికి మొన్న కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ గెలిపిస్తే 4,000 కోట్లతోని అభివృద్ధి చేసినా నేను చెప్తే సవాలు విసిరిండు. 4,000 కోట్లు ఎక్కడిచ్చిరో చెప్పు, నేను రాజీనామా చేస్తాను. శ్రీ గణేష్ 5,000 కోట్ల రూపాయల జీవోలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన kcr ఇవాళ మళ్ళా చర్చలతోని సవాళ్ళు విసురుతుండు. నీలాంటి సన్నాసులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు. ఒకవేళ నువ్వు సవాలు విసిరేది నిజమే అయితే కంటోన్మెంట్లో శ్రీ గణేష్ తయారుగున్నాడు, అక్కడ నిధులు ఏమిచ్చిండ్రో నువ్వు వాటి జీవోలు ఇస్తాడు, నువ్వు రాజీనామాకు సిద్ధంగా అని చెప్పి ఇవాళ కేటీఆర్ కు నేను సవాలు విసురుతున్నా.
కాంగ్రెస్ అంటేనే కరెంట్ అని, కరెంట్ అంటేనే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కరెంటు ఉండదన్న వారు కరెంటుతో పాటు కాంగ్రెస్ను ముట్టుకుంటే తెలుస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. పరిగి నియోజకవర్గంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రాష్ట్రంలో 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ను 53 లక్షల కుటుంబాలకు అందజేస్తున్నామన్నారు. వికారాబాద్ జిల్లాలో 2,47,777 కుటుంబాలకు గాను నిరుపేదలైన 1,43,190 కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందిస్తున్నామన్నారు.
వికారాబాద్ జిల్లాలో టోటల్ డొమెస్టిక్ కన్జ్యూమర్ అంటే ఇళ్లకు సంబంధించినటువంటి కరెంటు సంబంధించిన కనెక్షన్. ఎందుకు చెప్తా ఉన్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వం ఒక మాట చెప్పింది, కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. అసలు మీరు పట్టుకొని ముట్టుకొని చూడండి, కాంగ్రెస్ కానీ కరెంటుని కానీ రెండిట్లో దేన్ని పట్టుకున్నా దేన్ని ముట్టుకున్నా ఏమవుతుందో మీకే తెలుస్తుంది. కాంగ్రెస్ వస్తేనే కరెంటు పుష్కలంగా ఉంటుందని కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అలా చెప్పడమే కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆనాడు ఉచిత కరెంటు ఏ పేటెంట్ రైట్ అయితే ఆనాటి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా రైతులకు కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసి మొదలు పెట్టారో ఆ రైతుల సంక్షేమం కోసం ఈనాడు.
సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ఎంపీ రఘునందన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగనే దొంగ అని అరిచినట్టు ఉంది ముఖ్యమంత్రి తీరు అంటూ విమర్శించారు. జూబ్లీహిల్స్ను కబర్స్టాన్గా మార్చడం కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారా అంటూ నిలదీశారు. బీసీ కోటా కింద అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే మరి బీసీలు ఏం అన్యాయం చేశారన్నారు. కాళేశ్వరంపై పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్టుపై సీఎం చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు.
చేయలేకపోయింది. 2 ఏళ్ళు టైంపాస్ చేసి సాగదీసి కమిషన్ గడువును 3 నెలలు 6 నెలలు పెంచుతూ వచ్చి చివరికి మొన్న 25 అక్టోబర్ నెలలో అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు పెట్టి మీరు దాన్ని సిబిఐకి పంపిస్తున్నామని రాసింది. దీని వెనకాల ఉన్నటువంటి మతలబేందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. kcr గారి పిటిషన్ మీద, హరీష్ రావు గారి పిటిషన్ మీద, శైలేంద్ర కుమార్ ఘోష్ గారి పిటిషన్ మీద సిబిఐ విచారణను ఆపండి అని చెప్పి రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది. ఇంకొక 2 వారాల తర్వాత మీ అడ్వకేట్ జనరల్ తోటి కౌంటర్ వేయమని చెప్పింది. ఈయన దాకా అడ్వకేట్ జనరల్ తోటి మీరు కౌంటర్ వేయించలే. హైకోర్టులో kcr, హరీష్, శైలేంద్ర కుమార్ ఘోష్, స్మితా సబర్వాల్ వేసిన రిట్ పిటిషన్లను డిస్మిస్ చేయించలేదు. కోర్టు స్టే ఇచ్చినాక సిబిఐ ఎందుకు అరెస్ట్ చేస్తలేదు, ఎలక్షన్ల లోపల అరెస్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. అట్లా జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా అజారుద్దీన్ని ఎందుకు తీసుకున్నావు అంటే సమాధానం చెప్పలేక, పెద్దమ్మ గుడికి జాగ ఎందుకు ఇవ్వమంటే చెప్పలేక, షేక్పేట.
ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టీను మర్యాదపూర్వకంగా కలిశారు. నాగార్జున మంత్రులు అజారుద్దీన్, అడ్లూరి లక్ష్మణ్తో కలిసి డిప్యూటీ సీఎంను ప్రజాభవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర అభివృద్ధి, సినీ రంగానికి సంబంధించిన అంశాల గురించి ప్రస్తావించారని తెలుస్తుంది. అదేవిధంగా ఇటీవల తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం, ఆ పాఠశాలల విశిష్టత గురించి కూడా నాగార్జున అడిగి తెలుసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ విషయంలో తన వంతు సహాయం చేయడానికి నాగార్జున సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలంటూ విద్యా సంస్థలు సమ్మెకు పిలుపునిచ్చాయి. 3 రోజులుగా ప్రైవేట్ కాలేజీలు బంద్ కొనసాగుతుంది. సెమిస్టర్ పరీక్షలను సైతం ఫార్మసీ కాలేజీలు బహిష్కరించాయి. మరోవైపు రియంబర్స్మెంట్ సంస్కరణల కోసం ప్రభుత్వం ఓ కమిటీని వేసింది. ఆ కమిటీ కాలయాపన చేయవద్దని కాలేజీ యాజమాన్యాలు ఆందోళన చేస్తున్నాయి. 50% బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి కాలేజీల యాజమాన్యాలు. ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్ ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ మంత్రి జోగురామన్న ఆధ్వర్యంలో ఎంపీ ఇంటిని ముట్టడించారు బీఆర్ఎస్ శ్రేణులు. పోలీసులు అడ్డుకోవడంతో ఆందోళనకారులకు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. పత్తి కొనుగోలులో ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామనే సీసీఐ నిబంధన ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. తీవ్ర ఉద్రిక్తతల నడుమ జోగు రామన్నను అరెస్టు చేసి పిఎస్కు తరలించారు పోలీసులు. Welcome back. మాజీ సీఎం జగన్ కృష్ణా జిల్లా పర్యటన అట్టర్ ఫ్లాప్ అయిందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆయన పర్యటనలో ఎక్కడా రైతులు కనిపించలేదని చెప్పారు. జగన్ పర్యటిస్తున్న ప్రాంతాల్లో రైతులు లేక పక్క గ్రామాల నుంచి తెప్పించుకుని పబ్లిసిటీ స్టంట్ చేశారని విమర్శించారు. పొలం గట్లపై ఫోటోలకు స్టిల్స్ ఇచ్చారని అన్నారు. తుఫాన్ తీరం దాటిన 9 రోజుల తర్వాత పరామర్శ పేరుతో రాజకీయ డ్రామా సృష్టించారని చెప్పారు.
తుఫాను కింద మంగళవారం వారం అయింది. అంటే ఆ మంగళవారం తుఫాను వస్తే మళ్ళీ మంగళవారం అంటే దగ్గర దగ్గర 9 రోజులకి మళ్ళీ ఆయనకి ఈయన వచ్చాడు. అంటే 9 రోజులు రైతులు ఏమైపోయారో ఏం పట్టించుకోవాలి. అట్లాగే నిన్న వచ్చినటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం రైతులకి ఏమీ చేయలేదని చెప్పి అని ప్రయత్నం చేశాడు. కానీ ఎవరూ నమ్మల, ఆయన యాత్రను ఎవ్వరూ నమ్మల. జనం లేక వాళ్ళు ఏదో ఒక నాయకులను తోలుకొచ్చి వాళ్ళతో ఏదో మాట్లాడించాలని చాలా ప్రయత్నాలు చేశారు. నిన్న ఆయన చేసినటువంటి యాత్రలో ఏదైతే ఆయన పరామర్శ పేరుతో నిన్న ఒక రైతుతో మాట్లాడించాడు ఆయన రామరాజుపాలెంలో. ఈయన పేరు గంజాల వెంకటేశ్వరరావు, కోన గ్రామం. ఈయనకి 50 సెంట్లు భూమి ఉంది. నాకు తెలిసి వాళ్ళు చెప్పింది అంటే సమాచారం ప్రకారం ఒక 50 సెంట్లు మాత్రమే స్థలం ఉంది. మరి అందులో పంట ఉందో లేదో కూడా తెలియదు. ఆయన అక్కడికి వచ్చి రైతులకు ఏం అందట్లేదు, ఏం జరగట్లేదు అంటే ఇదంతా చూసాం. నిన్న వాళ్ళు చెప్పించడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం, వాళ్ళ కార్యకర్తలతోనే కూర్చోబెట్టి మరి వేషాలు వేసి ఇవాళ బుక్ అయ్యారు.
మాజీ సీఎం జగన్పై బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి బలం క్రమంగా పెరుగుతుందని, జగన్ బలం తగ్గుతుందని అన్నారు. మద్యం కేసులో అనేక మంది వైసీపీ నేతలు ఇరుక్కున్నారని తెలిపారు. ఇటీవల జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ బలం బాగా తగ్గిపోయిందన్నారు. తాము జగన్కు చెక్ పెట్టబోతున్నామని చెప్పారు. ఆయనకు అధోగతి తప్పదని, ప్రజలే చీకొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని విమర్శించారు.
గత 20 రోజుల నుండి ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకు కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఏర్పాటు. అంటే అతని యొక్క ఆలోచన ఏముందంటే ఈ రాష్ట్రం సర్వనాశనం కావాలా, రాష్ట్రం పురోగతి అతనికి ఇష్టం లేదు. జరిగిన వాస్తవాన్ని దాచిపెట్టి గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమి కావాలంటే అది జరిగింది, ఏది కోరితే అది జరిగింది. చివరికి chandrababu నాయుడు గారి యొక్క అరెస్టును కూడా పురమాయించి ఉద్దేశపూర్వకంగా అరెస్టుతో సహా ఇప్పుడు అతను అర్జీకి పెట్టినా ఎక్కడ చెల్లడు. ఆ రోజు ప్రతి ఒక్కటి చెల్లింది, ఈరోజు ఏది చెల్లడం లే. చివరికి చెల్లెళ్ళ యొక్క తోడ్పాటు కూడా అక్కడ కూడా చెల్లకపోయినాడు.
టీటీడీ పరకామణి కేసు దర్యాప్తు వేగవంతం చేస్తున్నామని, ఈ కేసులో ప్రతి ఒక్కరిని విచారిస్తామని తిరుపతి సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ అన్నారు. నిందితుడు రవిశంకర్కు సహకరించిన టీటీడీ ఉద్యోగులు, అప్పటి టీటీడీ పాలక మండలి సభ్యులను విచారిస్తామని తెలిపారు. ఇప్పటికే కొంతమందికి నోటీసులు కూడా ఇచ్చామని, నోటీసులు అందుకున్న వారు విచారణకు రావాలన్నారు. హైకోర్టు ఆదేశాలతో పరకామణి కేసుపై పూర్తిస్థాయి విచారణ మొదలుపెట్టామని తెలిపారు. 5 బృందాలుగా ఏర్పడి విచారణ చేపడుతున్నామని వివరించారు.
దానికి సంబంధించిన వ్యక్తులు అందరి మీద కూడా దాంట్లో భాగంగా టీటీడీ బోర్డు, తర్వాత అప్పుడు ఉన్న టీటీడీ బోర్డు మెంబర్స్, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, వీళ్ళ రోల్ అన్నీ కూడా దాని గురించి డీటెయిల్గా దర్యాప్తు చేసి December 2 లోపల రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇన్ తమిళనాడు, కర్ణాటక, హైదరాబాద్, మన తిరుపతిలో ఇవి అన్ని ఈ అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి December 2 లోపల హైకోర్టుకు నేను స్వయంగా వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టీం అంతా కూడా ఈరోజు ఇక్కడ వచ్చింది. ఎవరికైనా భక్తులు తర్వాత ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ నంబర్కు 9440700921 ఈ నంబర్కు, తర్వాత ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. దీనికి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ చేసి వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ పరకామణికి సంబంధించి, తర్వాత ఆస్తుల గురించి ఎటువంటి సమాచారం ఏమైనా ఉంటే వాళ్ళ సహకారం కోరుతున్నాము సిఐడి తరఫున. సిఐడి తరఫున హైకోర్టు ఆర్డర్స్ ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఒక 20 మందితో కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది.
ఏపీలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి 120కి పైగా ప్రాంతాల్లో ఏసీబీ సోదాలు జరుగుతుండడం కలకలం రేపుతుంది. విశాఖ, అన్నమయ్య, కోనసీమ, ఏలూరు, కడప, తిరుపతి, ఒంగోలు, విజయవాడతో పాటు పలు జిల్లాల్లో ఏసీబీ దాడులు జరుగుతున్నాయి. సబ్ రిజిస్టర్ ఆఫీసులపై వచ్చిన ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు. తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఏసీబీ తనిఖీలు చేస్తుంది. రిజిస్ట్రేషన్ పత్రాలు, రికార్డులు పరిశీలిస్తున్నారు అధికారులు. అనుమానాస్పద ఫైల్ స్వాధీనం చేసుకున్నారు అధికారులు. లంచం, అక్రమ రిజిస్ట్రేషన్పై ఫిర్యాదులు రావడంతో సంబంధిత సిబ్బందిని ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. రికార్డుల పరిశీలన తర్వాత నివేదిక సిద్ధం చేయనున్నారు అధికారులు. ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రాహీంపట్నం, ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, విజయనగరం జిల్లాలోని భోగాపురం, సత్యసాయి జిల్లాలోని చిలమత్తూరు, విజయవాడ, నంద్యాల, ఆళ్లగడ్డ, గుంటూరు, నర్సరావుపేటలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ తనిఖీలు చేస్తుంది. ఆఫీసర్లను బయటకు పంపించి రికార్డులు తనిఖీ చేస్తున్నారు. Kakinada deputy transport commissioner Sridhar, ఆయన కుమారుడు సాయిరాం హల్చల్ చేశారు. పాలు అమ్మే వ్యక్తిపై దాడి చేశారు. తన కారును ద్విచక్ర వాహనం తాకిందన్న నెపంతో పాలు అమ్మే యువకుడిపై డీటీసీ కుమారుడు సాయిరాం దాడి చేశాడు. 50 లీటర్ల పాలు నేలపాలు చేయడమే కాకుండా కారుతో తొక్కించి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. కాసేపటికి తండ్రి డీటీసీ శ్రీధర్ రంగప్రవేశం చేసి పాలు అమ్మే యువకుడిపై ఆయన కుమారుడు సాయిరాం, డ్రైవర్ శ్రీనివాస్ పాశవికంగా దాడి చేశారు. యువకుడికి గాయాలు కావడంతో స్థానికులు రక్షణగా నిలిచారు. ఈ ఎదురు దాడిలో సాయిరాం ఎడమ కంటిపై చర్మం కందిపోయింది. అడ్డుకున్న ప్రజలపై తిట్ల పురాణంతో డ్రైవర్ శ్రీనివాస్, కుమారుడు సాయిరాం చిందులేశారు. చేవెళ్ల బస్సు ప్రమాదంలో పావని అనే అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. మిర్జాగూడలో బస్సు ప్రమాదం జరగగానే షాకు గురైనని పావని తెలిపింది. బస్సు ఓవర్ స్పీడ్ కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పింది. పావనిని తన తండ్రి బస్సు ఎక్కించారని, బస్సు ఎక్కిన 15 నిమిషాలకే యాక్సిడెంట్ జరిగిందని తెలిపింది.
గుద్దుకోగానే సార్ ముందుకు పడి వెనకాలకి వచ్చిన. వెనకాలకి వచ్చే గ్యాప్లోనే కంకర అంతా నిండిపోయింది బస్సులో. చూసేసరికి కొందరు బస్సు సైడ్ కిటికీల నుంచి దుంకుతున్నారు. రైట్ సైడ్ అంతా అప్పటికి ఇట్లా క్రష్ అయిపోయింది మొత్తం కంకర, అది ఇంకా ట్రక్కుతోనే నిండిపోయింది. సైడ్ నా పక్కన ఒక అంకుల్ ఉండే, ఆయన కిటికీలో నుంచి దుంకేసిండు. నాకు సీట్ ఇచ్చిన అన్న కూడా ఎటు నుంచి పోయిండో తెలియదు కానీ అన్న కూడా బయటకు వచ్చేసిండు అప్పటికి. లెఫ్ట్ సైడ్ చూస్తే అంత హెల్ప్కి స్కోప్ లేదు, ఎవరు అంటే వాళ్ళది వాళ్ళే చూస్తున్నారు. సరే అని నేను లేచి రైట్ సైడ్ నుంచి వెళ్ళి అక్కడ ముందు అద్దం ఉంటుంది కదా పెద్దగా, డ్రైవర్ చూసే అద్దం, అక్కడ నుంచి వచ్చేసి నేను వెళ్ళిన అక్కడ ముందర ఇంకా కంకర గ్లాసెస్ ఉండే కదా, ముందర ఇద్దరు అంకుల్ వాళ్ళు ఉంటే దింపుకున్నారు. లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు కొంచెం సేఫ్ సైడే ఉన్నారు, బాగా ఇంజూరీ అయ్యారు, చనిపోయిన వాళ్ళంతా మ్యాక్సిమం రైట్ సైడ్ వాళ్ళే ఉన్నారు. లెఫ్ట్ సైడ్ సేఫే ఎంతకైనా కొంచెం, కండక్టర్ నుంచి కానీ లాస్ట్ వరకు కానీ. రైట్ సైడ్ వాళ్ళందరూ నిద్రపోయినారు చాలా వరకు. అటు సైడ్ ఎక్కువ అమ్మాయిలే ఉన్నారు, లెఫ్ట్లో అబ్బాయిలు ఉన్నారు. రైట్ సైడ్ అందరు అమ్మాయిలు ఉన్నారు, అందులో కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు చాలామంది, మదర్స్ కానీ లేడీస్ కానీ వాళ్ళందరూ పడుకొని ఉన్నారు లాంగ్ జర్నీ కాబట్టి. కానీ 20 మినిట్స్లో ఇక్కడ నుంచి.
తాండూరు ప్రమాద బాధిత కుటుంబాలకు పరిహారం ఇచ్చేందుకు వెళ్లే ప్రజాప్రతినిధులు, అధికారుల కోసం రోడ్లు ముస్తాబవుతున్నాయి. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మిర్జాగూడ ప్రమాద బాధిత కుటుంబాలకు చెక్కులు ఇచ్చేందుకు వస్తుండటంతో అధికారులు రోడ్డుకు రిపేర్లు చేస్తున్నారు. ఆర్అండ్బి అధికారులు టిప్పర్లు తీసుకొచ్చి గుంతలో వెయిట్ మిక్స్ పోయిస్తూ చదును చేశారు. కొన్ని రోజులుగా రోడ్లు రిపేరు చేయకపోవడంతోనే నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎమ్మెల్యే కలెక్టర్ అందరు వస్తున్నాం అని రోడ్డు ప్యాచీలు వేస్తారా, రోడ్ వేపిస్తారా? ఇంతకు ఏమి సత్యన్నది ఎట్లా సత్యనోడు మళ్ళా ఊరుతారా, మళ్ళా బతుకుతా చెప్పు. చిన్న చిన్న వాళ్ళు వస్తారు పిల్లలు, కొలువులు లక్షల కొలువులు దొరికితే పిల్లలు చచ్చిపోయారు. ఏం కావాలి వాళ్ళు? మీరు ఇప్పుడు ఓసి ఏం కాదు, జీవితంలో ఏం రోడ్డు లేకుండా ఎన్ని రోడ్డు ఇట్లా చూడవచ్చు. ఇట్లా వస్తే గ్యారంటీ లేదు, ఈ ప్యాచీలు వేసి ఏం గ్యారంటీ కాదు. రోడ్ అయిపోయింది సీదా, ప్యాచీలు వేసి ఏం లాభం లేదు. మీరు మళ్ళీ 8 రకాల లారీలు పోతాయి, ఈ కంపెనీ నుంచి అన్ని పోతాయి, పాడైపోతాయి మళ్ళా.
కోడంగల్లోనేమో అద్భుతమైన రోడ్లు వేసుకొని మాకు మా తాండూరు కాన్స్టిట్యున్సీలో మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ యాలాల్ మండలం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చిండ్రు. కాకపోతే మాకు లక్ష్మీనారాయణపూర్ టు యాలాల్ వరకు రోడ్లు అనేటివి అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయి. కాకపోతే మీరు చేవెళ్లలో సంఘటన జరిగిన తర్వాత కలెక్టర్ గారు, మనోహరన్న గారు, ఎమ్మెల్యే గారు ఈ రూట్లో ఈరోజు పర్యటనకు వస్తున్నారని చెప్పి ఆగ మేఘాల మీద రోడ్డు వర్కులు చేస్తున్నారు. ఇది.
కొమరంభీం జిల్లాలో ఓ వ్యక్తిని హత్య చేసిన ఘటనలో నిందితుడు పోలీస్ కస్టడీ నుంచి పరారయ్యాడు. రెబ్బెన పోలీస్ స్టేషన్ పరిధిలో 3 రోజుల క్రితం తిర్యాని మండలం పిట్టగూడ గ్రామానికి చెందిన హనుమంతరావు అనే 50 సంవత్సరాల వ్యక్తిని మంత్రాలు చేస్తున్నాడనే నెపంతోనూ అదే గ్రామానికి చెందిన సిడం వినోద్ గొడ్డలితో నరికి చంపాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు రెబ్బెన పిఎస్కు విచారణ కోసం తీసుకొచ్చారు. బేడీలు వేసి స్టేషన్లో ఉంచారు. నిందితుడు అదును చూసి స్టేషన్ కిటికీలో నుంచి తప్పించుకుని పారిపోయాడు. నిందితుని కోసం రెబ్బెన, తిర్యాని పరిసర ప్రాంతాల్లో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. బీహార్ ఎన్నికల్లో మొదటి దశ నవంబర్ 6న 18 జిల్లాలోని 161 స్థానాలకు పోలింగ్ జరగనుంది. తేజస్వి యాదవ్, సామ్రాట్ చౌదరి, విజయ్ సిన్హా వంటి ప్రముఖులు తలరాతను ఓటర్లు డిసైడ్ చేశారు. మొదటి దశలో 1314 మంది అభ్యర్థులు బరిలో ఉండగా వారి భవిష్యత్తును 3.75 కోట్ల మంది ఓటర్లు నిర్ణయించనున్నారు. మొత్తం 243 సీట్లు ఉన్న బీహార్ అసెంబ్లీలో 121 స్థానాల్లో మొదటి దశ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో 4.58 లక్షల మంది ఓటర్లతో అత్యధిక సంఖ్యలో ఓటర్లున్న నియోజకవర్గంగా దిగా నిలవగా అత్యల్పంగా షేక్పురా జిల్లాలోని బార్బీజు నిలిచింది. ఇక 45,341 పోలింగ్ స్టేషన్లలో ఓటింగ్ జరుగుతుంది. వీటిలో ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లోని 36,733 బూతులలో మొదటి దశ ఓటింగ్ జరుగుతుంది.
ఎన్నికల కమిషన్పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. ఓట్ల దొంగలను ఏసీ కాపాడుతూ ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తుందని ఆరోపించారు. 2024 హర్యానా ఎన్నికల్లోనూ ఓట్ల చోరీ జరిగిందని ఆరోపించారు. దీనికోసం బీజేపీ నేతలు అనేక వ్యవస్థలను వినియోగించి 25 లక్షల ఓట్లను దొంగలించారన్నారు. ఎన్నికల్లో పోలైన మొత్తం ఓట్లలో దాదాపు 12.5% నకిలీవేనన్నారు. హర్యానా ఎన్నికల్లో బ్రెజిల్కు చెందిన ఓ మోడల్కు కూడా 22 ఓట్లు ఉన్నాయని తెలిపారు.
Understand this clearly, because this is about your future. What is being done is being taken from you. You are being stolen from, your future is being destroyed. So it's important that you listen and you watch. And as I've said multiple times, I take what I'm saying on this stage very seriously. I'm questioning the Election Commission. I'm questioning the democratic process in India. So I'm doing it with 100% proof. So we are pretty sure that a plan was put in motion to convert Congress's landslide victory into a loss. And the result was,
मैंने शुरू से ये कहा है कि भारतीय जनता पार्टी एक तरफा सरकार बना रही है। हमारे पास सारी व्यवस्थाएं हैं, आप चिंता मत करिए।
now please notice the smile on his face. And please notice the word Vyavastha. What exactly is the Vyavastha that the Chief Minister of Haryana is talking about? This is 2 days after the election, when everybody is saying that the Congress party is sweeping the election, when every indicator is that the Congress party is going to win, all the polls, all the exit polls are saying it, and this gentleman is very sure and is smiling that the BJP has some Vyavastha that is going to show itself. Play that again. Look at the smile.
मैंने शुरू से ये कहा है कि Bharatiya Janata party एक तरफा सरकार बना रही है।
Please look at the smile.
हमारे पास सारी व्यवस्थाएं हैं, आप चिंता मत करिए।
To put it into perspective, after all
అమెరికాలో మరో భారత సంతతి నేత కీలక పదవిని అధిరోహించారు. హైదరాబాద్ మూలాలు కలిగిన గజాలా హష్మి వర్జీనియా రాష్ట్ర లెఫ్టినెంట్ గవర్నర్గా ఎన్నికయ్యారు. డెమోక్రాట్ పార్టీకి చెందిన Ghazala Hashmi Virginia lieutenant governor ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. హోరాహోరీగా సాగిన పోరులో ఆమె రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి జాన్ రీడ్పై గెలుపొందారు. ప్రస్తుతం ఆమె 15వ సెనిటోరియల్ డిస్ట్రిక్ట్ ప్రతినిధిగా ఉన్నారు. 2019లో రాజకీయాల్లోకి ప్రవేశించిన గజాలా హష్మి అనూహ్య రీతిలో రిపబ్లికన్ల ఆధీనంలో ఉన్న స్టేట్ సెనెట్ సీట్ను గెలుచుకుని సంచలనం సృష్టించారు. అమెరికాలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. అగ్రరాజ్యం అమెరికాలో పలు పదవులకు జరిగిన ఎన్నికల్లో భారత సంతతికి చెందిన వ్యక్తులు, డెమోక్రాట్లు తమ హవా కొనసాగించారు. అమెరికాలో మరో చరిత్ర ఆవిష్కృతమైంది. న్యూయార్క్ నగర మేయర్గా డెమోక్రాటిక్ పార్టీ నేత భారత సంతతికి చెందిన జోహ్రాన్ మామ్దాని ఎన్నికయ్యారు. అమెరికా స్థానిక ఎన్నికల్లో ఫలితాలు అమెరికాలోని అధికార రిపబ్లికన్ పార్టీకి షాక్ ఇచ్చాయి. జోహ్రాన్ ఎన్నికైతే నిధులు నిలిపివేస్తామన్న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలను ఖాతారు చేయని న్యూయార్క్ ప్రజలు మామ్దానికే పట్టం కట్టారు. నగర మేయర్గా ఎన్నికైన తొలి ముస్లింగా, తొలి దక్షిణాసియా సంతతి వ్యక్తిగా మామ్దాని చరిత్ర సృష్టించారు.